ప్రజల ఆకాంక్షల కొరకు నుంచి ఇప్పుడున్న రాహుల్ గాంధీ వరకు వారు మాట్లాడినటువంటి కుసంస్కారం, ఆ తర్వాత పరిణితి లేనటువంటి యొక్క రాజకీయ మాటలు, అంతేకాదు వారు మాట్లాడినటువంటి విషయాన్ని కుసంస్కారానికి, అధికార దర్పానికి సంకేతం అని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. ప్రపంచంలో మొత్తం కీర్తించినటువంటి నెహ్రూ, అందుకు ఆయన త్యాగం చేసి ఏండ్ల తరబడి జైళ్ళలో మగ్గినటువంటిది, ఆస్తులన్నింటినీ త్యాగం చేసినటువంటి నెహ్రూ యొక్క కుటుంబం, ఆ తర్వాత ఉగ్రవాదుల చేతుల్లో బలిదానానికి ఆయన కూడా ఎరవనటువంటి ఇందిరాగాంధీ, ఆ పరంపరనే సాగించి ప్రజలకు నిలబెట్టాలని వచ్చినటువంటి రాహుల్ గాంధీ యొక్క విషయాన్ని ఈరోజు ఆయన ఏ అధికారాన్ని పుచ్చుకోలేదు, లేక ఏ అధికారాన్ని మొత్తం ప్రజలు ఇవ్వలేదు. అయినా మొత్తం జీవితాన్ని త్యాగం చేసి ఆ మొత్తం congress పార్టీ యొక్క వారసత్వాన్ని నిలబెట్టాలనేటువంటి ఆశయంతో ముందుకు సాగుతున్నటువంటి విషయాన్ని గుర్తుంచుకున్నప్పుడు మీరు ఆయన వివరించినటువంటి మాటలు, అసలు బఫూను అనేటువంటి మాట అంటే ఇది టీఆర్ఎస్ పార్టీ ఆ ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరే బఫూన్ చర్యలుగా ఉన్నాయని ప్రజలందరూ అనుకుంటున్నటువంటి విషయం. రోజు ఆ సోషల్ మీడియాలో ఉన్నటువంటి యొక్క అంశాలని మీరు గుర్తిస్తే దీనికి ఏ విధంగా ఉన్నది ఈ సంస్కారం అనేటువంటిది మీరు గమనించాలి. అంటే అందితే జుట్టు లేకుంటే కాళ్ళు పట్టుకునేటువంటి ధోరణి సంస్కృతి ఇవాళ టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, టీఆర్ఎస్ పార్టీది అనేటువంటి విషయం ప్రజలందరూ గమనించాలి. ఇన్ని త్యాగాలు చేసి స్వాతంత్ర్యం కొరకు త్యాగాలు చేసినటువంటి పార్టీ, ఆ తర్వాత ఈ దేశాన్ని అన్ని కులాల మతాల సామరస్యాన్ని కాపాడి శాంతి భద్రతతో పాటు అంతర్జాతీయంగా ఖ్యాతిగాంచినటువంటిది, అనేక అనేక అభివృద్ధికి మూలమైనటువంటి congress పార్టీని మాటి మాటికి ఈ విధంగా మాట్లాడినటువంటి యొక్క పరిస్థితులు ఉంటే ఇవాళ ప్రజలందరూ నిజంగా congress పార్టీ ద్వారా ఈ దేశ అభివృద్ధిని లేక ఇవాళ అనుభవిస్తున్నటువంటి ప్రజలు తగినటువంటి గుణపాఠం ఈ పార్టీకి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఆ నాయకత్వానికి కనువిప్పు కలిగించాల్సినటువంటి అవసరం ఉందని మీకు నేను మనవి చేస్తూ వారు మాట్లాడినటువంటి మాటలను తీవ్రంగా ఖండిస్తున్నాను నేను. ఆ తర్వాత అనేక వివరాలు ఉన్నాయి, విషయాలు ఉన్నాయి, కానీ అదే సందర్భాల్లో మీకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తా. కానీ ఇప్పుడు మాకు ఎగ్జిక్యూటివ్ బాడీ మీటింగ్ ఉన్నది, ఇంకొక సమావేశం ఉన్నది. కానీ మూడు విషయాలు మీ అందరికి కూడా గుర్తు చేయటానికి, ఈ విషయం తెలుసుకోవటానికి పోయినటువంటి మీకు మీరు 2-3 ప్రశ్నలు వేసినారు. ఒకటి బెడ్రూమ్లో ప్రశ్న వేసినారు.
ఆ డబల్ బెడ్రూమ్లో ప్రశ్న వేసినారు. ఆ ప్రశ్నకు మీరేమన్నా సమాధానాన్ని రాబట్టినరా? నిజంగా ఏమన్నా కన్విన్స్ అయినరా? నిజంగా ప్రజలకు ఏమన్నా వివరం ఇచ్చినారా? మీరు ఒకసారి గమనించండి. దానికి ముందుగా వారి యొక్క ప్రణాళిక చెప్తున్నాను. మీకు చెప్పినటువంటి విషయాలు నేను టీవీలో చూసినటువంటిది. 100కి 99.9% మా ప్రణాళికని అమలు చేసినామని చెప్పిన మాట మీకు గుర్తే ఉంది నిన్న. కానీ మీకు ఇక్కడ గుర్తు చేస్తున్నాను, ఈ మొత్తం బుక్లో ఉన్నటువంటి అంశాలు చాలా ఉన్నాయి, వాటిని అన్నిటి జోలికి పోకుండా అయిందా మీరు ఒకసారి ఆలోచించండి. కానీ ఆయన అందులో చెప్పింది తండాలని పంచాయతీల కాగితం ఇచ్చేటువంటిది, అది కాగితం ఇచ్చేది అభివృద్ధి అనేటువంటి మాట చెప్తూ, అంటే తల తీసేసి తోక తీసేసి మొండెం చూయిస్తూ సమాధానం చెప్పినటువంటి విధం ఉన్నది. అంటే 12% రిజర్వేషను 10%కి నిర్ణయించి పంపినటువంటిదే. అది అయిందా? లేదు. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా 12% రిజర్వేషన్ మైనార్టీకి ఏర్పాటు చేసినాము. ఇది అయిందా? లేదు. రెండు లెక్కేసుకోండి. దళితులకు ప్రత్యేక అభివృద్ధి కోసం 5 ఏళ్లలో 50,000 కోట్లు ఖర్చు పెడతామన్నారు. ఇది అయిందా? లేదు. దళితులకు 3 ఎకరాల భూమి ఒక సంవత్సరం పెట్టుబడి అందించే సౌకర్యం, ఇది అయిందా? లేదు. గిరిజనులకు 3 ఎకరాల భూమి అయిందా? లేదు. రైట్. ప్రతి శాసనసభ నియోజకవర్గానికి 1,00,000 ఎకరాలకు సాగునీరు. అంటే ఆయన చెప్పినటువంటి ప్రణాళికల్ని 119లో 25 నియోజకవర్గాలు అర్బన్ ఏరియాలో వస్తాయి. దాంట్లో పోతే ఇప్పటికే సుమారు కొన్ని నియోజకవర్గాలకు పార్షియల్గా ఉన్నది, 72 నియోజకవర్గాలకు లేదు అని అంటే 1,00,000 ఎకరాల చొప్పున ఇవాళ నీరు అందిస్తానన్నటువంటి విషయం ఒకవేళ ఈ 5 సంవత్సరాలే కాదు ఇంకొక 10 సంవత్సరాలకైనా అందజేస్తాడా అని నేను ఛాలెంజ్ చేస్తున్నాను. ఇది మీరు ఒకసారి ఆలోచించాలి. అంతే విషయం కాదు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.